అధికారంలోకి వస్తే ఉచితంగా ఇసుకిస్తామంటూ ఊదరగొట్టిన కూటమి నేతలు అధికారంలోకి వచ్చిందే తడవుగా విచ్చలవిడిగా ఇసుక దందా చేసేస్తున్నారని మండిపడ్డారు వైఎస్ఆర్సీపీ నేత భూమా కిషోర్ రెడ్డి. ఉచితంగా ఇవ్వాల్సిన ఇసుకను ట్రాక్టర్ ఏడు వేలకి అమ్ముతున్నామంటూ బహిరంగ ప్రెస్ మీట్లు చెప్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధిని గాలికొదిలేసి ప్రకృతి వనరులను కొల్లగొడుతున్నారని ధ్వజమెత్తారు.
వాళ్ళకి పేటెంట్ రైట్ ఇచ్చినారు. ఇక్కడ దోచుకోండి రా ఆళ్లగడ్డ ప్రజల్ని, దున్నుకోండి, దున్నపోతులు పడి దోచుకుంటున్నట్టు, పొలాల్లో పడి దున్నపోతులు దోచుకున్నట్టు ఈరోజు ప్రజల్ని దోచుకుంటున్నారు. ఎంత దారుణం! సిగ్గు లేకుండా ఏడు వేల రూపాయలకి ఇసుక అమ్ముడు అమ్మబడును అని చెప్పి తెలుగుదేశం నాయకులు ప్రెస్ మీట్ పెట్టి పెట్టి చెప్తున్నారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే మనుషులంట పదివేలు దోచుకుంటున్నారంట, మేము ఆళ్లగడ్డ వాళ్ళం మంచోళ్ళము ఏడు వేలే దోచుకుంటామంట. ఎవరికి పోతుంది ఉచిత ఇసుక అంటే? ఒక విధానం తీసుకొచ్చారు ఉచిత ఇసుక అని చెప్పేసి, ఎవరైనా పోయి తెచ్చుకోవచ్చు ట్రాక్టర్లలో, ఎవరైనా ఇచ్చుకోవచ్చు అని. అలాంటిది ఈరోజు ఎందుకు ఈ దోపిడీ? సరే, జమ్మలమడుగు నుండి ఇసుక తీసుకొస్తారు, ఆ నుండి వీడికి ఇసుక రావడానికి ఎంత అవుతుంది? ఒక రెండు వేలు అవుతుంది ఖర్చు అనుకోవచ్చు. ఇసుకే ఒకవేళ ఎత్తి పోసినందుకు దానికి డంపులో కట్టాల్సింది టన్నుకు రెండు వందలు నూట యాభై రూపాయలు ఉంది సీనరేజ్, అది కడతారు. ఏ ఒక ఒక ట్రాక్టర్కి వచ్చేసి ఐదు టన్నులు ఇసుక దగ్గర దగ్గర వస్తుంది. అలాంటిది మూడు వేల రూపాయలు ఉండాల్సిన ఇసుక ఏడు వేల రూపాయలు అమ్ముతున్నారు. వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఈ నాలుగు వేల రూపాయలు అఖిలప్రియ జోలోకి పోతుందా, భార్గవరామ్ జోలోకి పోతుందా, వాళ్ళ బాడీగార్డుల జోలోకి పోతుందా? ఎవరి జోలోకి పోతుంది? వాళ్ళ ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ చెప్తున్నారు, మేము ఏడు వేలకే అమ్ముతున్నామని. సిగ్గు లేకుండా ఒప్పుకుంటున్నారు, మేము ఏడు వేలకు దోచుకుంటున్నాం ప్రజలని. ఇంకా ఇంతకన్నా ఇంకా ఇసుక గురించి మనం మాట్లాడాలన్నా చిల్లరోళ్ళ గురించి? ప్రజలని దోచుకోవడానికే వీళ్ళు ఎమ్మెల్యేలు అయినారు, మంత్రులు అవుతున్నారు. ఈ ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చింది దోచుకోవడానికి. కోళ్ళు అయిపోయినాయి, ఇప్పుడు మట్టి, ఇప్పుడు ఇసుక, మద్యం, కల్తీ మద్యం.
తెల్లవారు.